గాలి గొడుగు నెట్టేస్తున్నాము.
ఏం బొమ్మరది?
అదొక పాప ఇషా బిడ్డ
ఏ ఈరోజు మధ్యాహ్నం నుంచి వర్షం పడుతూనే ఉంది. భాను స్కూల్ కూడా ఇంకో 10 నిమిషాలు వదిలేస్తారనమాట. నేను వెళ్ళి భానుని తీసుకురావాలి ఇప్పుడు. ఇంకా ఒక 10 నిమిషాలు టైం ఉందలే, కానీ వర్షం ఇంకా మబ్బు గట్టిగా పట్టుకొస్తుంది అనమాట. వర్షం బాగా పెరిగిపోవచ్చు, అందుకని ముందుగానే తీసుకొద్దామని చెప్పేసి వెళ్తున్నాను. చెల్లిని
చెల్లిని తీసుకురావాలా?
అక్కేది, నువ్వు ఒకదానివే వచ్చావు?
లోపల ఉంది.
లోపల ఉండి నిన్ను పంపించిందా? మరి ఉంటుందంట అక్క, ఇక్కడే చదువుకుంటుందంట. దా నువ్వు ఎక్కేస్తే బండి త్వరగా. నువ్వు బండి ఎక్కువ ఎలా ఎక్కుతావు చూద్దాం.
ఈరోజు స్కూల్కి నేను స్నాక్స్ పట్టుకెళ్తే అసలు స్నాక్స్ బ్రేక్ ఇవ్వలేదు. కళ్ళు మూసుకోని.
అక్కడ తీస్తారా గొడుగు?
మరి
లోపల లోపల పట్టుకో. అది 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 నెట్టాలి.
ఎస్.
వెళ్ళు, అక్కతో పట్టుకోదా.
ఈరోజు వర్షం గాలి బాగా వస్తున్నాయండి. రోజైతే స్కూల్కి మా డాడీ వచ్చారు, లేకపోతే ఈరోజు వర్షంలో తడుచుకుంటూ వచ్చేదాన్ని. పొద్దున నేను స్కూల్కి వెళ్ళినప్పుడు ట్రాక్టర్ వచ్చింది మా పొలం దున్నడానికి. ఎంతవరకు దున్నిందో చూద్దాం. గాలి గొడుగు నెట్టేస్తున్నాము. పొలమంతా దున్నేసింది ట్రాక్టర్. రేపు మా డాడీ ఇవన్నీ దుగాలేస్తారనమాట. ఒక 4 రోజులు ఆగిన తర్వాత నాట్లు కూడా వేసేస్తాం. ఈ వర్షాలకి పుట్టగొడుగులు వస్తాయి. ప్రతిసారి మా బాబాయ్ నేను వెళ్ళి కోసుకునే వాళ్ళం, కానీ ఈసారి మా బాబాయ్ ఊరు వెళ్ళారు. రేపో ఎల్లుండో వస్తారు, అప్పుడు మేము అడవికి వెళ్ళి పుట్టగొడుగులు కోసుకుంటాం. మా బొప్పాయి చెట్టు అండి, కాయలు ఎప్పుడు పండుతాయా అని ఎదురు చూస్తున్నా. నేను స్కూల్ నుంచి రాగానే హోంవర్క్లు చేసేసుకుంటాను, కానీ మా చెల్లి చూడండి బొమ్మలు వేసుకుంటుంది.
ఏం బొమ్మరది?
అదొక పాప ఇషా బిడ్డ
ఏ ఇదేంట్రా?
నేను కూడా ఇవాళ ఒక బొమ్మ వేసా, మాకు స్కూల్లో ఇచ్చారు, చూపిస్తాను.
దైవి, అదేం బొమ్మ ఎందుకు చెప్పు,
ఇది ఫోన్, ఇది బషిరా, ఇది దంతు, ఇది గంస, ఇది గంస, కన్ను,
తెలుగులో చెప్పు అమ్మా.
కన్ను కన్ను అన్నాడు.
తెలుగులో ఏమంటారో చెప్పు. కన్నా గన్నా?
గన్.
అమ్మో, గన్ను బొమ్మ వేస్తున్నావు.
చూపిస్తా. 3 2 1 గో.
వావ్, ఏం బొమ్మ ఇది?
ఇదా right to education.
Right to education మీ స్కూల్లో చెప్పారు.
11.
కానీ నేను ఇందులో పిచ్చి పిచ్చిగా వేసేసా, ఇందులో మటుకి నీట్గా వేసా.
ఓకే, రేపు పొద్దున్న మీ టీచర్ గారు చూపించు.
వెరీ వెరీ గుడ్ పెడతారు. డాడీ నీకు చూపినా,
ఓకే,
డాడీ మరి నాకు టీచర్గా గుడ్డు పెట్టారు.
తినే గుడ్డు పెట్టారా నీకు?
కాదు, బుక్లో గుడ్డు పెట్టారు.
టీచర్ గారు గుడ్ పెట్టారంట.
బుక్లో పెట్టారా గుడ్డు?
ఇంకా చూడు డాడీ, గుడ్ జీవో బాడీ గుడ్
పెన్, మా పెన్ ఇదిగో గుడ్డు,
ఓకే, గుడ్.
గుడ్ జీవో బాడీ గుడ్.
ఇదిగో గుడ్డు, కోడి గుడ్డు.
నీకు కోడిగుడ్డు పెట్టారు నీకు, బుక్లో గుడ్డు పెట్టలా.
ఇది మ్యాజిక్ స్లేటు. దీని మీద అక్షరాలు రాసి చెప్పేస్తే చిరిగిపోతాయి. ఇది చిన్నప్పుడు మా డాడీ నాకు కొనిచ్చారు, కానీ ఇప్పుడు మా చెల్లికి నేను ఇచ్చేసాను. మా చెల్లి దీన్ని వాడుకుంటుంది. యాక్షన్ చేయకూడదా పప్పి గయ్యాలంటే తెలుస్తుంది. అది ఫాలోస్ పెట్టు, బాగా పెట్టు, బాగా వచ్చి కొడతాడు. నన్ను ఎందుకు కొడుతున్నాడు అసలు?
ఇచ్చేవాడు బాల్ ఇచ్చేసి.
అది బాగా నన్ను కొట్టాలని
అక్కన కొట్టాలా నువ్వు? అక్కన కొట్టాలా? దాబాను ఒక దెబ్బ వేస్తాను.
నేను కొట్టించుకోను. నేను కొడతా పడితే నడుస్తుంది.
ఒకసారి అంటావు, ఒక దెబ్బ కొడద్దులే, చిన్న కొడద్దులే. ఎందుకురా అక్కన కొట్టడం? ఎందుకు కొట్టాలి అక్కనే? నన్ను కొట్టు పోని, దా నన్ను కొట్టు.
కొట్టాలంటే
అబ్బా అబ్బా,
ఒకసారి నీ పెద్దనాన్న చిన్న కొడతావు నన్ను మటుకు బడ్డు.
నీకెంత ఆనందమో ఎవరినన్నా కొడితే.
నేను మళ్ళీ కొట్టిన గట్టి కొడుతున్నాను. ఇదండి, కొద్దిసేపు పడుకుంటే ఇలా ఉండదు మా చెల్లితో. వర్షం వస్తుందని గబగబా మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాం. ఇప్పుడు మా ఇంటికి వెళ్తున్నాం. ఇంకా లేటుగా చినుకులు పడతానే ఉన్నాయి. ఇది ఎప్పుడు ఆగుద్దో ఏంటో. ఇప్పుడుదా నన్ను కొట్టింది మా చెల్లి, ఇప్పుడు నేను వెళ్తే ఏడుస్తుంది మళ్ళీ. పడ్డాడు, వెళ్ళిపోదాం, వచ్చేసరికి రేపు అయిద్ది. కానీ
దా వెళ్దాం, దా ఇద్దాం అందరం.
ఇవేంటియో తెలుసా? వీటిని మేము గాజు పురుగులు అంటాం. ఈ వర్షాకాలంలో ఇవి ఎక్కువ వస్తాయి, కుప్పలు కుప్పలుగా వస్తాయి. ఇవి కాకుండా ఇంకా వేరే రకంలో కూడా గాజు పురుగులు ఉంటాయి. ఇదిగోండి, ఇవే ఇంకో రకం. ఈ రెండు కాకుండా ఇంకోటి ఉంటుంది, అదే రోకల బండ. అవి ఇప్పుడు కనిపించట్లేదు, వచ్చినప్పుడు చూపిస్తాను.
ఏంటది? దాన్ని రోకలి బండ అంటారు. అవి ఈ మధ్య ఇళ్లలో కూడా వస్తుంది. నాకు సచ్చే భయం. ఈ వర్షాకాలం మన ఇంట్లోకి పురుగులు కీటకాలు వస్తే మనకి ఏం ప్రాబ్లం లేదు. కానీ పాము తేలులు ఇలాంటివి వస్తే మనకి చాలా ప్రాబ్లం అండి. అందుకే ప్రతి ఒక్కరూ తమ ఇంట్లో చూసుకోండి. నేను ప్రతిరోజు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత నా హోంవర్క్లు కూడా అయిపోయిన తర్వాత రోజు ఒక బ్లాగ్ చేద్దాం అనుకుంటున్నాను. అది కూడా మా డాడీ ఇంటి దగ్గర ఉన్నప్పుడే కుదురుతుంది. రోజు నా వీడియోలు చూస్తున్నారు కదా మీరు, ఎలా ఉన్నాయో కామెంట్లో చెప్పండి. తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం, సరేనా? బాయ్.